సెకండ్ సెంటర్ నాది. ఇక్కడ కూర్చున్న వేదికలకు, వేదికపై కూర్చున్న పెద్దలు, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, సూపర్వైజర్లు మరియు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం తరపున స్వచ్ఛదనం పచ్చదనము అనేది లేకపోతే ఏ మనిషి కూడా ఏ ప్రాణి అనేది ఉండదు భూమిపైన. శ్వాస ఆక్సిజన్ అనేది ప్రతి జీవికి చిన్న చీమ నుంచి పెద్ద స్థాయి జంతువు వరకు కూడా స్వ ఆక్సిజన్ అనేది చాలా విలువైనది. ఈ ఆక్సిజన్ కావాలి అని అనుకో మనకు ప్రకృతిగా మన చె ఎంతోమంది ఆక్సిజన్లు ఉన్నా కూడా మనం చెట్లను పెంచడం వల్లనే మన ఇండ్లల్లో కానీ, మేడలల్లో కానీ, మిద్దె పైన కొన్ని ఖాళీ స్థలాల కానీ ఉన్న ప్లేస్లలోనే ఇప్పుడు చాలామంది చెట్లు పెంచుకుంటున్నారు. దానివల్ల కూడా మనకు విశాలమైన గాలి అనేది ఉంటుంది. స్వచ్ఛదనం వల్ల చాలా హెల్పింగ్. గర్భిణీలకు, బాలింతలకు ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. అది ఇంటికి ఇవ్వద్దు, అక్కడనే అంగన్వాడికి వచ్చి తినాలి. గర్భిణీకి బాలింతలకు one fifty grams rice, thirty grams dal, sixteen grams అది సిక్స్టీన్ గ్రామ్స్ ఆయిల్ చేసుకోవాలంటే గర్భిణీగా మూడు సంవత్సరాలు త్రీ ఇయర్ అది త్రీ మంత్స్ ఒకటి తారీఖు ఆ రోజున ఆశా వర్కర్లు టీకాలు ఇచ్చేస్తారు. తర్వాత మేము హైటు చూస్తాం, పిల్లలది, చిన్న పిల్లలది, పెద్దలది ఫైవ్ ఇయర్ జీరో ఎయిట్ చూస్తాము. బరువుకు తగ్గ ఎత్తు, ఎత్తుకు తగ్గ బరువు ఉన్న పిల్లల్ని గమనించి, శామ్యం పిల్లల్ని గమనించి వాళ్ళకి కేర్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ బాలామృతం ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకు రైస్ పెట్టడము జరుగుతుంది, రోజు భోజనం పెట్టడం జరుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం nursery, L K G, U K G, first class తల్లినే చేశారు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ కూడా అంగన్వాడికి పంపించాలని కోరుతున్నాను. నా చిన్న ఉపన్యాసాన్ని.
Audio Jungle.